అందరికీ నమస్తే అండి. Welcome to MHA Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక అపార్ట్మెంట్ గురించి అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నామండి. ఈ అపార్ట్మెంట్ చూసుకున్నట్టయితే మనకు చాలా లగ్జరీగా, అదేవిధంగా సేమ్ టైం చాలా క్వాలిటీగా ఉంటుందండి. ఇది వచ్చేసి మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ అని మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నారుగా మరియు ఎలివేషన్ అనేది ఎంత చక్కగా ఉందో, అదేవిధంగా అపార్ట్మెంట్ కూడా మనకు చాలా చాలా చక్కగా ఉంటుందండి. నెల్లూరులోని ఇది చూసుకున్నట్టయితే అపార్ట్మెంట్ యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే నెల్లూరులోని children's park ఏరియాలో మనకు ఈ అపార్ట్మెంట్ అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా? 2300 SFTతో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. ఓకేనా? స్క్వేర్ ఫీట్ విషయానికి వచ్చినట్టయితే 2300 SFT అండి మొత్తం కూడాను. ఇక్కడ చూడండి మీరు, కార్ పార్కింగ్ ఏరియాలో కూడా మనకు సీలింగ్ అనేది చేయడం జరుగుతుందండి. ఈ సీలింగ్ అనేది చాలా తక్కువ, అసలు ఎక్కడ కూడా ఎవరు చాలామంది చేసిన వాళ్ళు అయితే ఎక్కడ చూడలేదు. ఫస్ట్ టైం వీళ్ళు మనకు కార్ పార్కింగ్ ఏరియాలో కూడా మనకు ఈ ఫ్లోరింగ్ మనకు మొత్తం కూడాను సీలింగ్ అనేది జరుగుతుంది. ఫాల్ సీలింగ్ అనేది చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడాను వాళ్ళ వాళ్ళ బండి కూడాను సీలింగ్ అనేది ఉంటుందండి. లైటింగ్ ప్లస్ సీలింగ్ రెండు కూడాను వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సేమ్ టైం అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇది 2300 SFT east and west facing అనేది మనకు ఉండడం జరిగింది. అదేవిధంగా మనకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందండి. లిఫ్ట్ అదేవిధంగా స్టెప్స్ కూడా మనకు రెండు విధాలు మనకు ఉండడం జరిగింది. ఇది వచ్చేసి సెమీ ఫర్నిషింగ్ అయితే జరుగుతూ ఉందండి, వర్క్ జరుగుతుంది. అక్కడ మీకు వీడియో ఈ విధంగా చేయడం జరిగింది అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మెయిన్ డోర్ వచ్చి అనమాట. ఇది దీనికైతే పాలిష్ చేస్తున్నారు. మెయిన్ డోర్ విషయానికి వచ్చేసి మనకు టేక్ వుడ్ డోర్ నుండి మనకు ఇస్తున్నారండి. ఇక్కడ వర్క్ అనేది ఇంకా జరుగుతుంది కాబట్టి మీకు ఇలా ఉండడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఫస్ట్ విజిట్ చేసానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది మొత్తం కూడాను 3 బెడ్రూమ్లు అనేవి మనకు ఉండడం జరిగింది. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అయితే మనకు ఉందండి. ఓకేనా? మళ్ళీ అడ్రస్ అయితే చెప్తున్నాను అండి మీకు. అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే నెల్లూరులో children's park ఏరియాలో మనకు ఈ ఫ్లాట్స్ అయితే మనకు ఉండడం జరిగింది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేదానికి ట్రై చేయండి. ఓకేనా? ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి మనకు 6500 అయితే చెప్తున్నారండి. ఓకేనా? స్క్వేర్ ఫీట్ వచ్చేసి మనకు 6500 అనేది మనకు స్క్వేర్ ఫీట్ యొక్క రేట్ అనేది మనకి చెప్పడం జరుగుతుంది. ఓకేనా? మీకు బ్యాంక్ లోన్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. లోన్ కూడా మీకు అవైలబిలిటీ ఉంది. కిచెన్ చూసుకున్నట్టయితే మనకు ఓపెన్ కిచెన్ అనేది మనకు ఇవ్వడం జరిగిందండి. కిచెన్ పక్కనే మనకు సర్వీస్ ఏరియా కూడా మనకు ఇచ్చినారు. ఓకేనా? కిచెన్ పక్కనే మనకు అడిషనల్గా సర్వీస్ రూమ్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తం కూడాను 3 బెడ్రూమ్లు అయితే ఉండడం జరిగింది. బెడ్రూమ్స్ అన్నీ కూడాను చాలా స్పేషియస్గా చాలా బాగున్నాయండి. ఓకేనా? చాలా పెద్దగా మనకు బెడ్రూమ్స్ అన్నీ కూడా ఉండడం జరిగింది. మీకు దీనికి సంబంధించి అపార్ట్మెంట్ సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఒకరోజు ముందుగా చెప్పేదానికి ట్రై చేయండి. మీరు ముందుగా చెప్పినట్టయితే మీకు విజిట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. సేమ్ టైం మీరు నాకు కాల్ చేసినప్పుడు ఈ వీడియోకి సంబంధించినటువంటి కోడ్ నెంబర్ అయితే చెప్పేదానికి ట్రై చేయండి. ఓకేనా? ఈ కోడ్ నెంబర్ అయితే మీరు కంపల్సరీ చెప్పేదానికి ట్రై చేయండి.